హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో మొదటి సోమవారం అన్నమాట. ఈరోజు ప్రతి కార్తీక మాసంలో నేను చేసే శివదేవుని పూజ ఈరోజు కూడా చేసుకున్నాను. అయితే ఈసారి ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకున్నానండి. అంటే ఎప్పుడు పూజ ఎలా చేయాలి ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చాలా బాగా వ్యూస్ కూడా వచ్చాయి. రామదేవుని పూజకి వచ్చాయి, శివదేవుని పూజకి కూడా వచ్చాయి. అయితే శివ కార్తీక మాసంలో శివదేవుని పూజ ఉపవాసం చేసి, అంటే చుక్క చూసి భోజనం అంటారనమాట, అది చేసి దాని ఫలితం ఎంత గొప్పగా ఉంటుంది అనేది చిన్న స్టోరీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా చూసేయండి. ఆ స్టోరీ కూడా నేను కార్తీక పౌర్ణమి అంటే కార్తీక పురాణం చదవకపోయినా మనకి సెల్లో యూట్యూబ్లో చిన్న చిన్నవి అనేది ఇస్తుంటారు కదా, చదువుతూ ఉంటారు. అక్కడ చిన్న స్టోరీ అయితే విన్నాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. నాకు చాలా బాగా అంటే కార్తీక సోమవారం చేయడం వల్ల ఇంత మంచి చుక్క చూసి భోజనం చేయడం వల్ల ఇంత మంచి ప్రయోజనాలు ఉన్నాయని నాకు ఆ రోజైతే తెలిసిందనమాట. అది నా డైలీ రొటీన్ బ్లాగ్ చూస్తూ దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా ఉదయాన్నే లేచి నిన్న త్రినాథ మేళం అన్నీ చేసేసాను కదా, అన్నీ చేసేసి ఇంకా నైట్ మరేం ఇంకా మళ్ళీ శివదేవుని పూజ కోసం అని చెప్పేసి ప్రత్యేకించి ఏం తడిగుడ్లు ఏం పెట్టలేదు, అలా వదిలేసాను అనమాట. రేపు అన్నీ చేసుకుందాము అని చెప్పేసి. అప్పుడు ఈరోజైతే ఉదయాన్నే లేచి ఉదయాన్నే లేచి ఇల్లు అది తడిగుడ్లు పెట్టి స్టవ్ నీట్గా కడుక్కొని, అలాగే బయట ద్వారబంధాలు ముగ్గులు అట్లా పెట్టుకున్నాను. మనకి శివదేవుని కథలో ఉంటుందండి, రంగు రంగురంగుల ముగ్గులు ఇంటి ముందు పెట్టుకోవాలని చెప్పేసి. అంటే నా దగ్గర కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను వేశాను, లేదంటే లేదనమాట. పసుపు కుంకుమతో కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఫస్ట్ అది చేసుకోవాలి. ఇల్లంతా ఆ రోజు తడిగుడ్లు పెట్టుకున్నా ముందు రోజు పెట్టుకున్నా మీ ఇష్టమే. అంటే ఈ శివదేవుని పూజ ఎలా చేయాలి ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కానీ చాలామందికి తెలియదు ఎలా చేయాలి ఏంటి అని ప్రాసెస్ కూడా తెలియదు అనమాట. దాని గురించి అయితే ఇప్పుడు చెప్తున్నాను. ఇలా ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన వైట్ గావంచ ఉంటుంది, అదే కొత్త గావంచ అంటారు, లేదా మేమైతే శివదేవుని పూజకైతే గావంచ వేస్తానండి. బ్లౌజ్ పీస్ ఎప్పుడు వేయలేదు. దానిపైన గావంచ వేసి మూడు మూడు పిడికిల బియ్యం వేస్తాను. బియ్యం వేసేసి స్వామికి ఏంటంటే కుంకుమ గంధం కుంకుమ కుంకుమ చందనం కుంకుమతో బొట్లు పెడతాను. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే అప్పటికి నాకే తెలీదు, నేను ఉదయం పూజ చేసినప్పటికి తెలియదు, కానీ మనమంట శివుని శివదేవునికి శివుడికి మాత్రం చందనం ఒక్కటే పెట్టాలంట, కుంకుమ పెట్టకూడదంట. ఎందుకంటే అతను ఎప్పుడు ధ్యానంలో ఉంటారు కాబట్టి ఆ చల్లదనాన్ని కోసం అని చెప్పి చందనం పెట్టాలంట. అది నాకు తర్వాత తెలిసింది పెట్టిన తర్వాత. అందుకని చెప్పేసి ఈసారి ఎప్పుడైనా అంటే ఈ విషయం మీతో ఎందుకు షేర్ చేస్తానంటే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, నాలా తెలియని వాళ్ళు ఎవరు ఉంటే నేను ఇప్పుడు ఎలా తెలుసుకున్నానో మీరు నా వీడియో ద్వారా తెలుసుకుంటారని అది మీతో షేర్ చేస్తున్నాను. చందనమే పెట్టాలంట. ఈసారి నుంచి అయితే నేను అదే ఫాలో అవుదాం అనుకుంటున్నాను. ఇంకా శివదేవుని పూజకి అలా పసుపు స్వామికి బొట్టు పెట్టేసి మీకు వీలైతే పువ్వులు ఉంటే దండ కట్టుకోండి, లేదు అంటే ఇప్పుడున్న మన సిటీలో ఉన్న వాళ్ళకి దండ అన్నీ అవైలబుల్గా ఉండవు, ఎందుకంటే పువ్వుల రేట్లు చాలా కాస్ట్గా ఉన్నాయి కాబట్టి అది మీ ఇష్టం అన్నమాట.
అదేంటంటారు దండ కట్టుకోవచ్చు, లేదా స్వామికి మూడు రకాల పువ్వులు అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే కొబ్బరి కొబ్బరికాయ ఉండాలి, పాలు అంటే శివదేవునికి ఖచ్చితంగా పాలు మనం అభిషేకం స్వామికి చేసినా ఇంట్లో పెట్టుకోవచ్చు. అంటే స్వామికి చేయడానికి చేసుకున్నా కూడా ఇంట్లో పాలు అయితే ప్రసాదం కింద ఏ దేవునికైనా పెట్టచ్చు అనమాట. అది కొంతమంది వేడి చేసి చల్లార్చాక పంచదార కానీ బెల్లం కానీ వేస్తారు. నేను శివదేవుని పూజకు మాత్రం పెడితే పచ్చిపాలు పెట్టేసి పంచదార వేస్తాను. అదే లలితాదేవికి కానీ ఇంకే అమ్మవారికి కానీ ఏదైనా పూజ చేసిన పాలు పెడితే వేడి చేసి చల్లగా చేసి బెల్లం కానీ పంచదార కానీ వేస్తాను అనమాట. అలా పెట్టుకుంటున్న తర్వాత పెట్టుకుని అలాగే మన ఆచం చేసుకోవడానికి సపరేట్గా నీళ్ళు పెడతాను. అలాగే స్వామికి ప్రసాదం కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ అనేది పెడతాము. నా థాట్ ఎందుకు వాటర్ అంటే పాలు పెట్టావు కదా అంటే మనం ఏదైనా సపోజ్ ఒక మనిషికి పిలిచి భోజనం పిలిచి భోజనం పెట్టి సంథింగ్ ఏది ఇచ్చినా మర్యాద చేసినా వాటర్ అనేది ఇవ్వ పెట్టాలి. అలాగే నేను వాటర్ అనేది పెడతాను. అలా అంటే చాలామంది ఇప్పుడు కొత్తగా వడపప్పు చలిమిడి కూడా పెడుతున్నారు. కథలో మనకు అది ఏమి ఉండదండి. కొబ్బరి ముక్కలు తరిగి తురిమి కానీ అదే కోరి కానీ ముక్కలు తరిగి కానీ బెల్లం కానీ పంచదార కానీ పెట్టాలి. అంతే. తాంబూలం పెట్టాలి స్వామికి. వినాయకుడికి పసుపు గణపతిని రెడీ చేసుకోవాలి. ప్రతి పూజకి ఎలా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకొని ఈ పూజకి మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే మారేడు పత్రి అనమాట. మారేడు పత్రి కంపల్సరీగా స్వామికి ఈ పూజలో ఉండాలి. నూట ఎనిమిది అష్టోత్తరం చదువుకొని ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ చదువుకొని ఆచమనం చేసుకొని విఘ్నేశ్వరుడి పూజ చదువు పూజ చేసేసి విఘ్నేశ్వరుడు ఉద్వాసన చెప్పేసి పక్కన పెట్టేసిన తర్వాత అంటే జస్ట్ నేను కదిపేసి ఆ కొంచెం జరిపేస్తానులేండి, మరీ సపరేట్ చేయను అనమాట. ఎందుకంటే మా దేవుడు దేవుడు అది సపరేట్ కాదు కదా. అది పెట్టేసిన తర్వాత అప్పుడు దానికి అష్టోత్తరం చదువుతాను. అష్టోత్తరంతో ఈసారి ఏంటంటే మారేడు పత్రి నేను మొన్న చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ నుంచి దండిగానే మారేడు పత్రి తెచ్చాను. అంటే నేను వెళ్ళిన తర్వాత ఉంచమంటే ఉంచుతారు వాళ్ళు కూడా, అమ్మ అయినా రమ్య అయినా ఉంచుతారు అనమాట. అది సపరేట్గా పత్రి ఉంచుకొని అది కొంచెం కొంచెం వేసుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ పక్కన మూడు నామాలు పెట్టి ఉంచాను చూసారా, అది మారేడుకాయ. జస్ట్ నాకు అలా పెడితే ఇష్టం, నిండుగా ఉంటే ఇష్టం, మారేడుకాయని కూడా పూజ చేసినా తప్పులేదని చెప్పేసి మూడు నామాలు అలా పెట్టేసి అలా పెట్టుకున్నాను అనమాట. అన్నీ పెట్టేసి మీ దగ్గర పళ్ళు ఉంటే ఎన్ని రకాల పళ్ళు ఉంటే అన్ని రకాలు పెట్టుకోవచ్చు, మీ ఇష్టమే. కొబ్బరికాయ ఒక ముక్క కొట్టి పంచదార వేసి పెడతాము, ఒక ముక్క సైడ్న అలా పెట్టేస్తాము. ఆ నీళ్ళు కూడా ప్రసాదం కింద పెట్టేస్తామన్నమాట. మొత్తానికైతే శివదేవుని కథ అది చదివి పూజ చేసుకొని లాస్ట్లో మాత్రం నాకు మంచి ప మారేడు పత్రి కన్నాలు ఏం లేకుండా నీట్గా ఉంటే ఒక మూడైనా ఒకటైనా నేను గంధం రాసి బొట్టు పెట్టి స్వామికి మన మనసులో ఏదైనా కోరుకుంటే అది చెప్పుకొని స్వామి పాదాల దగ్గర అయితే పెడతాను, అది చేస్తాను. ఇక్కడ అలా పెట్టాను అనమాట. అయితే ఇదంతా చెప్తున్న సంధ్య అసలు స్టోరీ చెప్పట్లేదని మీరు అనుకుండొచ్చు, దానికే వస్తున్నాను అనమాట. ఆ స్టోరీ ఏంటంటే కా కాశీపట్నంలో ఒక పండితులు ఉండే, అదే బ్రాహ్మణులు ఉండేవారంట. ఆ బ్రాహ్మణులు ఏమంటే ఒక కూతురు ఉండేది. ఆ కూతురికి చాలా గారాబం చేసి, ఎంత గారాబం అంటే తను చెడ్డ పనులు చేసినా కూడా సపోర్ట్ చేసే అంతగా గారాబం చేశారంట.
ఇలా గారాబం చేస్తూ తను వయసుకు వచ్చిన తర్వాత ఇంకా వేరే పరంగా కూడా చెడ్డ పనులు చేయడం, అంటే మగవాళ్ళతో ఉండడం చేయడం, చాలా చెడ్డ పనులు చేస్తే ఈ తండ్రి ఏమో ఇది నాకు చెడ్డ పేరు తెస్తుంది ఈ అమ్మాయి అని చెప్పేసి మంచి బ్రాహ్మణులను చూసి పెళ్ళి అయితే చేసేసాడు. ఇంకా పెళ్లి చేసి ఇంకా అమ్మయ్య నాకైతే చెడ్డ పేరు రాలేదని చెప్పేసి అతను ఇంకా వదిలించుకుంటారనమాట. అలా వదిలించుకున్న తర్వాత అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి పోన్లే పెళ్ళైంది కదా అక్కడైనా మారుతుందేమో అని చెప్పేసి అని చెప్పేసి ఆ తండ్రి అనుకున్నాడు. కానీ ఆమె ఏమీ మారలేదు, యాజ్ it ఈజ్గా అదే చెడ్డ పనులు చేయడం, పరపురుషులు ఏమైనా ఇస్తే తీసుకోవడం, ఇంకా మరి లేడీస్ ఏదైతే చేయకూడదో పనులన్నీ చేసేదంట. అలా చేస్తే కొన్నాళ్ళకి అత్తమామకి విలువ ఇవ్వకపోవడం ఇదంతా చేసేది. కొన్నాళ్ళకి అత్తమామకి కోపం వచ్చి నువ్వు ఇలా చేస్తున్నావు ఇంత కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ హస్బెండ్కి చెప్తే హస్బెండ్ కూడా సేమ్ తండ్రి లాంటి వాడే. ఎలా అంటే అసమర్థుడు అనమాట. తను ఏం చేసినా కరెక్ట్ అంటాడు, తప్పు చేసినా కరెక్ట్ అంటాడు, ఏదైనా తనదే రైట్ అంటాడు, అలా ఉంటుందన్నమాట. ఇంకా సరే ఇతను ఇలా చెప్తుండని చెప్పేసి ఇంకా అతను మాట లెక్క చేయట్లేదని చెప్పేసి ఇతను ఏం చేస్తారంటే వీళ్ళిద్దరికీ సెపరేట్ చేసేస్తాడు. భార్యాభర్తలు ఇద్దరికి అత్తమామలు సెపరేట్ చేసి సెపరేట్గా ఉంచేవారు. ఇంకా సెపరేట్ చేసిన తర్వాత ఆవిడ ఇంకా విచ్చలవిడిగా ప్రవర్తించేదనమాట, చాలా ఘోరంగా, ఇంకా వేసిలా తయారైంది. ఇంకా అలా తయారై తయారై ఇంకా ఒక్కొక్కనొక సిచ్యువేషన్ తన భర్త కూడా తనకు అడ్డే అని చెప్పేసి ఊరి బయటికి తీసుకెళ్ళి పెద్ద బండరాయితో తల పగల కొట్టేసి చంపేస్తుంది అనమాట. చంపేసి అక్కడ అక్కడే పాతిపెట్టి వచ్చేస్తుంది. అలా పాతిపెట్టి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ బీభత్సం సృష్టించేస్తుంది. చాలా చాలా చెడ్డ పనులు చేయడం, అలా ఇంకా ఊర్లో ఉన్న ఆడవాళ్ళు కూడా చెడగొట్టడం చేసేది. అలా చేసి అంటే ఆవిడ వయసు ఉన్నంత వరకు ఆ పనులు చేసి వయసు అయిపోయిన తర్వాత ఊర్లో ఆడవాళ్ళందరికీ చెడ్డ చెడ్డ అంటే చెడ్డ పనులన్నీ అలవాటు చేసి అలా అవ్వగా అవ్వగా కొంత ఏజ్ వచ్చిన తర్వాత బాగా ముసలైపోయిన తర్వాత ఒంటి నిండా పుళ్ళు, చాలా హింస అనమాట. ఇంకా చాలా హింస అయిన తర్వాత చనిపోయింది ఆమె. ఇలా చాలా హింసపడి చనిపోయిన తర్వాత అలా నరకంకి వెళ్ళిన తర్వాత కూడా అవి కాదంట శిక్షలు అంటండి. చాలా శిక్షలు అయితే అనుభవించింది. అనుభవించగా అనుభవించగా పద్నాలుగు జన్మలు ఎత్తింది. ఏవేవో చాట చీపురు వగేరా వగేరా, అంటే చాట చీపురు అని కాదు, ఏవో సంథింగ్ వస్తువులన్నీ ఏవో జీవులుగా పిట్టల్లాగా అట్లాగా పద్నాలుగు అంటే పద్నాలుగు జన్మలు ప పదిహేను జన్మలు ఎత్తిందంట. పదహారో జన్మ కింద కుక్కలా జన్మించిందంట. ఆ కుక్కలా జన్మిస్తే ఇంకా అందరూ కూడా నా కుక్క అంటే ఎంత హీనంగా చూస్తారో అందరికీ తెలుసు. ఇప్పుడంటే కుక్కను బాగా పెంచుతున్నారు కానీ పాతకాలంలో అలా కాదనమాట. ఆ కుక్కని ఎవరింటికి ఫుడ్ తినడానికి వెళ్ళినా కొట్టడం చేయడం, ఊరంతా తరమడం ఇలా చేస్తూ ఉండేవారు. ఒక అలా అలా అవ్వగా అవ్వగా ఒక సోమవారం రోజు చుక్క చూసి భోజనం చేస్తారు కదా, అలా ఒక బ్రాహ్మణుడు చుక్క చూసి భోజనం చేసి ఆ ఫుడ్ అనేది దేవుడికి దండం పెట్టుకొని తీసుకొచ్చి బయట పెడతారనమాట. కాలభైరవ స్వామికి పెడతాం కాబట్టి అతను అలాగే శివ శివునికి పూజ చేసి ఆ ఫుడ్ అనేది తీసుకొచ్చి కాలభైరవ స్వామికి పెడితే దానికి ఆ ఫుడ్ ఇలా ముట్టగానే గత జన్మలో చేసిన పాపాలు అన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయి అన్నమాట. గుర్తొచ్చి చాలా ఏడుస్తుంది, ఇంత పాపం చేశాను కాబట్టి ఇంత అనుభవించాను అని చెప్పేసి అనుకొని ఆ అప్పుడు మాటలైతే వచ్చి ఆ కుక్క ఆ కుక్క ఆ పంతులు గారికి అన్ని డీటెయిల్గా చెప్తుంది అనమాట, ఇలా జరిగిందండి ఇలా అని. అతను ఈ చుక్క చూసి భోజనం చేసే సోమవారం ఉపవాస ఉపవాస ఫలితం అనేది ఆ కుక్కకు దారపోస్తాడు. ఇంకా ఆ కుక్క అది దారపోయగానే ఒక స్త్రీ రూపం దాల్చి అదేంటంటారు పైకి వెళ్ళే దాని మీద ఒక విమానం, పువ్వుల విమానంలో తనకైతే స్వర్గస్థురాలు అయ్యిందనమాట. స్వర్గానికి అప్పుడు మోక్షం అయితే పొందింది. కార్తీక సోమవారం రోజు ఉపవాస దీక్ష దీక్ష చేసి చుక్క చూసి భోజనం చేయడం వల్ల ఇంత మంచి ప్రయోజ ప్రయోజనమైందనమాట. జస్ట్ తను ఆ ఫుడ్ తిన తినడం వల్లే తనకు గత జన్మలో చేసిన పాపాలన్నీ పోయాయి, అంత ప్రతిఫలం అయితే ఉంది. ఇంకా రెగ్యులర్గా స్టోరీకి వస్తే ఇంకా వైజాగ్లో ముంతా తుఫాన్ ఎంత ప్రళయం సృష్టిస్తుందో చూసారు కదా. గుడికి వెళ్ళి వచ్చేలోపు శుభ్రంగా తడిచిపోయాము, మధ్యాహ్నం వ్లాగ్లో చూసే ఉంటారు. అలాగే మధ్యాహ్నం లంచ్కి అయితే బీరకాయ జునువులు కర్రీ చేశాను, బెండకాయ చిన్న దుం చిలకడ దుంప చిన్న దుంపలతో పులుసు అనేది పెట్టాను. అలాగే పిల్లలకి నేనంటే కాలీఫ్లవర్ ఉంటే అది ఫ్రై చేశాను అనమాట. ఇంకా అలా అయిన తర్వాత వర్షం పడిన తర్వాత మా ఇంట్లో సైలెంట్గా ఉంటారు చెప్పండి. ఇంత వర్షం పడిన తర్వాత ఆ వర్షంలోనే గుడికి వెళ్తూ వచ్చినప్పుడు వరిపిండి వరిబియ్యం కూడా వరిపిండి వరినూక కూడా ఆడించి వచ్చాను, ఎలాగో ఉందని చెప్పేసి. ఇంక ఇతను కూడా ఉంటే పప్పు చేగోడ చేయొచ్చు కదా, మాకు ఎప్పుడు వర్షం పడినా ఇంట్లో వేడివేడిగా అనేది తయారవుతూ ఉండాలి. అయితే నేను ఒక్కదాన్ని అయితే చేయనంటే నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను కదా, ఆ విషయంలో అయితే మాత్రం నేను అతని ఇంట్లో ఉంటే కనుక నేను ఏదైనా చేస్తే నాకు హెల్ప్ చేస్తారు. అంటే వేపడానికో సంథింగ్ అంటే ఇలా పొయ్యి దగ్గర ఏదో కలపడానికి వాటికి తప్ప మిగతా ప్రాసెస్ అయితే ఏం చేయరు. ఇంకా నేనైతే పాము ముద్ద ఉక్కించేసి అన్నీ చేసి దీపం పెట్టేసి అప్పుడు సాయంత్రం దీపం అయితే పెట్టేసి ఇంకా ఫోటో కింద ఉంటుంది కాబట్టి దానికి హారతి ఇచ్చేసి అప్పుడు ఈలోపు ముద్ద అయితే చల్లగా అయిందనమాట. అప్పుడు నేను అన్ని చేగోడలు పాము చేస్తే ఇతనైతే వేపుతున్నారు. ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇదనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇలా గడిచింది. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉందండి. గాలి వర్షం ఎంత వర్షం పడుతుందో తెలీదు. నాకు ఈలోపు ఫోన్లు కూడా అలా వస్తున్నాయి, అమ్మ మా వివేక పిన్ని ఫిరోజు అందరూ కూడా ఎక్కువ వర్షం పడుతుందేమో వచ్చేయండి వచ్చేయండి అని చెప్పేసి ఇలా ఏపుతూ ఏపుతూ కూడా తినేస్తున్నారు. ఇది ఈరోజు కార్తీక సోమవారం చే తలక స్టోరీ నాకు తెలిసిందైతే డీటెయిల్గానే చెప్పాను అనుకుంటున్నాను, చాలా డీటెయిల్గా చెప్పాను. అది కూడా నాకు అంటే మనం కార్తీక పురాణం చదవక చిన్న చిన్న దేవుడి స్టోరీస్ అవి వింటుంటాను కాబట్టి నాకు ఇది కార్తీక సోమవారం నాడు ఇది బాగుంది కదా చెప్దామని అయితే చెప్పాను. ఎలా ఉంది స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా శివదేవుని పూజ ఎవరికైనా ఈ వ్లాగ్లో డీటెయిల్గా అర్థమవకపోతే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నైట్ ఇడ్లీతో మా ఇడ్లీతో క్లోజ్ అయ్యింది మా డే అనేది. ఇది వీడియో నచ్చితే లైక్ కొట్టండి.